Hello guys, welcome to Shahanaj fashion designer. చాలా రోజుల తర్వాత కటింగ్ వీడియో అనేది మళ్ళీ పోస్ట్ చేస్తున్నాను. ఇది వచ్చేసి ప్రిన్సెస్ కటింగ్ ఎలాగో అని చాలామంది మళ్ళీ పెట్టమండి రిక్వెస్ట్ చేస్తున్నారు, అందుకే ఈ వీడియోని అప్లోడ్ చేస్తున్నాను. ఇదైతే బోట్ నెక్ అండి. మెజర్మెంట్స్ అనేవి నేను స్క్రీన్ మీద ఇస్తాను. మెజర్మెంట్స్ పెట్టుకున్న తర్వాత ఇలా బాక్స్ టైప్లో మనం ఎల్ షేప్లో కానీ ఇలా లైన్స్ అనేవి డ్రా చేసేసుకోవాలి. బ్యాక్ వచ్చేసి బోట్ నెక్, ఫ్రంట్ వచ్చేసి మనకు ఓపెనింగ్ వస్తుంది ప్రిన్సెస్ కట్తో. అలాగే ఫ్రంట్ నెక్ మాత్రం బోట్ నెక్ కాకుండా మామూలుగా డీప్ నెక్కే వస్తుంది ఈ బ్లౌజ్కి. మెజర్మెంట్ చేసుకునేటప్పుడు మనం జాగ్రత్తగా మెజర్మెంట్స్ అనేవి తీసుకుంటే మనకు బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. వీడియోలో చూపించే విధంగా డ్రాప్ షేప్ అయితే ఇస్తున్నాను. ఈ బ్లౌజ్కి డ్రాప్ షేప్ కావాలన్నారు, అందుకే డ్రాప్ షేప్ అనేది ఇస్తున్నాను. మెజర్మెంట్ చేసుకున్న తర్వాత ఇలా అయితే కటింగ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత టక్స్ ఇచ్చుకోవాలి. అక్కడక్కడ టక్స్ ఇచ్చుకుంటే మనకు స్టిచ్చింగ్ చేసేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. అన్నట్టు మీకు ఒక విషయం చెప్పాలి, మన వీడియోస్ చూసి చాలామంది నేర్చుకుంటున్నామక్క అని చెప్పి మెసేజెస్ అయితే పెడుతున్నారు. Thank you. అలాగే మీరు తప్పనిసరిగా నేర్చుకోండి. ఈ పని కనుక మనం నేర్చుకున్నట్లయితే మనం ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరమే లేదు, ఇంట్లోనే మనకు పని వెతుక్కుంటూ వస్తుంది. ఒక్క జాకెట్ కుట్టి మనం సెట్ అయిందా లేదా అని చూసుకుంటే ఫస్ట్ మన జాకెట్ అయినా లేదా మన ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటారు వాళ్ళ జాకెట్లైనా మనం స్టిచ్చింగ్ అనేది చేస్తే మనకు పర్ఫెక్ట్గా వస్తుందా లేదా అనేది తెలుస్తుంది. ఆ తర్వాత బయట వాళ్ళవి తీసుకొని స్టిచ్ చేయొచ్చు. పుడుతూనే ఏది రాదు, అలాగని రాకుండా ఉండేది కూడా ఏమీ ఉండదు. మనిషి తలుచుకుంటే ఏ పనైనా సాధించవచ్చు. ఇలా మీరు వీడియోస్ చూసి నేర్చుకుంటున్నాము అని చెప్తే మాత్రం చాలా సంతోషంగా ఉంటుంది. ఇంకా ఇంకా వీడియోస్ పెట్టాలనే ఉత్సాహం కూడా ఉంటుంది. అలాగే మీలో ఎంతమందికి నేను చెప్పేది అర్థమవుతుందనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకోండి. అప్పుడే మన నోటిఫికేషన్ మీకు తొందరగా వస్తాయి. స్టిచ్చింగ్ ఎలా పర్ఫెక్ట్గా వచ్చిందో లేదో అనేది మీకు నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, అప్పుడే మనకు చాలా బూస్టప్గా ఉంటుంది. Thanks for watching. Thank you. For more videos subscribe to our channel.